Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలో మొదటి సంకీర్తన 3వ వచనము, అతడు చేయునదంతయు సఫలమగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానము, ఆత్మీయ సూత్రము మన జీవితంలో అనుగ్రహిస్తున్నాడు. ఉదయము నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఎన్నో ఆలోచనలు, ఎంతో పనిభారము కలిగి మనం ఉంటాము. ఎన్నో కార్యకలాపాలు చేస్తూ ఉంటాము. కానీ అనేకమైన వాటిలో విఫలమైపోతూ ఉంటాము. చేయాలని ఆశ ఉంటుంది కానీ చేయలేని పరిస్థితిలో ఉంటాము. ఆ యొక్క రిజల్ట్ మనము పొందుకోలేక బలహీనపడి నిరాశ చెంది కృంగిపోతూ ఉంటాం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక శ్రేష్టమైన ఆత్మీయ సూత్రము పరలోకపు తండ్రి నీకు అనుగ్రహిస్తున్నాడు. చూడండి, కీర్తనలో మొదటి అధ్యాయం 2వ వచనంలో ఒక శ్రేష్టమైన ఆత్మీయ నియమం చూడండి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఈరోజు దేవుని వాక్యమందు ఆనందిస్తూ, దివారాత్రములు వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని గైకొన్నప్పుడు నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఉద్దేశములు నీ సొంతవి కాదు, కానీ దేవుని ఆలోచనలు, ఆయన చిత్తము నీ పట్ల దేవుడు నెరవేర్చుటకు ఆయన అనేక విషయాలు నీకు నేర్పిస్తూ ఉంటాడు. ఏ కార్యాలు చేయాలో, ఏ కార్యాలు చేయకూడదో, వేటి ద్వారా నీకు అభివృద్ధి, మేలు, భవిష్యత్తులో గొప్ప ఆశీర్వాదం కలుగుతుందో ఆ కార్యాలు నీవు చేయుటకు దేవుడు నిన్ను ప్రేరేపిస్తాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను ఉపదేశం చేసి వెళ్ళవలసిన మార్గం నీకు బోధిస్తాడు. కాబట్టి దేవుని చిత్తం సంపూర్ణంగా తెలుసుకున్నటకు, ఆయన ఆలోచనలు నీవుగా చేసుకుంటకు, ఆయన చిత్తము నీవు నెరవేర్చుటకు, ప్రతి కార్యము దేవుడు సఫలం చేయుటకు ఈరోజు ఒక ఆత్మీయ మర్మము నీకు అనుగ్రహిస్తున్నాడు. ఆశీర్వాదమును, ఐశ్వర్యమును ఇచ్చి నిన్ను దీవిస్తానని సెలవిస్తున్నాడు. అనేకులకు ఒక దీవెనగా చేస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాగ్దానం మనం పొందుటకు రండి, కలిసి ప్రార్థన చేసుకొని దేవునితో ఒక నిబంధన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, మా కార్యాలు ప్రభా సఫలం కావాలి అంటే, మా జీవితంలో ప్రభా గొప్ప మేలు ప్రభా చూడాలి అంటే ప్రభా మీరు ఆత్మీయ సూత్రం మాకు బోధిస్తున్నారయ్యా. ప్రభా, నీ యొక్క ధర్మశాస్త్రమందు, నీ వాక్యమందు ఆనందిస్తూ, దివారాత్రము ధ్యానిస్తూ ప్రభా దానిలో ఉన్న మేళ్లను ప్రభా, మీ మార్గములు తండ్రి, మీ నియమములు తండ్రి, మీ చిత్తాన్ని ప్రభా నేర్చుకుంటకు కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం.
సొంత ప్రయాసతో చేసే సొంత కార్యములని ప్రభా మా సమయమంతా వృధా చేస్తూ, ధనమంతా వ్యర్థపరుస్తూ ప్రభా మా యొక్క జీవితాన్ని, మా యొక్క ప్రభా మీరిచ్చిన పిలుపును తండ్రి మరచి ప్రభా అటు ఇటు ప్రభా పరిగెట్టే వారంగా ఉంటున్నామేమో. ఈరోజు ప్రభా నీ సన్నిధిలో మోకరించి నీ వాక్యము ధ్యానించి మీ చిత్తము తెలుసుకొని దాన్ని జరిగించుటకు ప్రభా గొప్ప ఆశీర్వాదము, మేలు, సఫలము మా జీవితంలో పొందుటకు గొప్ప కృప మాకు దయచేయమని వేడుకొంచు, మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.